ఏరే తమ్ముడు, ఇంటర్వ్యూ ఏమైంది? జాబ్ వచ్చిందా? మాట్లాడవేంట్రా?
సిగ్గులేదా నీకు వేరెవరితో పడుకోవడానికి? బావ తాగేసి తప్పు చేస్తున్నాడు అనుకున్నాను ఇన్ని రోజులు, కానీ నువ్వు తప్పు చేయడం వల్ల బావ తాగుతున్నాడని నాకు ఈ రోజు తెలిసింది. ఛ, నిన్ను అక్కని పిలవడానికి కంపరంగా ఉంది. పరువు కోసం ప్రాణాలు ఇచ్చే ఈ రోజుల్లో పెళ్ళం పసుపుదారు పక్కన పెట్టి పరాయి వాడితో పరాజకులాడుతుందని తెలిస్తే ఏ మగాడైనా ఎలా తట్టుకోగలడే?
సేరువైనా సేదు
మూడు పూట్ల వాట్సాప్లో తిన్నావని అడిగినది కాదే ప్రేమంటే. కష్టమైన నష్టమైనా నీకు మూడు పూటలు తిండి పెట్టేవాడిదే ప్రేమ.
ఆటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా.